సిడిసి డేటా ప్రకారం 47% మంది heartattack తో హాస్పిటల్ రాకముందే చనిపోతున్నారంట. అయితే మన దగ్గర అయ్యే మిస్టేక్స్ ఏంటో చెప్తా వినండి. ఫస్ట్ వన్ ఏంటంటే, చాలా మంది ఛాతీలో నొప్పి వచ్చినప్పుడు ఏ ఇది గ్యాస్ ప్రాబ్లమే కదా అని చెప్పి ఇలా కొన్ని హోమ్ రెమెడీస్ ఇంట్లో చేయడమో, లేకపోతే ఈ మజ్జిగ తాగడమో, లేకపోతే ఏదో ఒకటి చేసుకొని లైట్ తీసుకుంటారు. సెకండ్ ఏంటంటే, చాలా వరకు చెస్ట్ పెయిన్స్ ఏంటి నైట్ టైం, ఈవినింగ్ టైమ్సే వస్తాయి కదా, ఈ రోజు ఏం పోతాం, రేపు పొద్దునే పోదాంలే డాక్టర్ దగ్గరికి అని చెప్పి అలా కొంతమంది డిలే చేస్తారు. మూడోది ఏంటంటే, ఇంట్లో వేరే వాళ్ళు ఉంటారు కదా, ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమంటారు, ఏ అది గ్యాస్ ప్రాబ్లమ్, నువ్వు నిన్న చికెన్ మటన్ తిన్నావు కదా, లేకపోతే నువ్వు ఈ పుల్లటి తిన్నావు కదా, పచ్చళ్ళు తిన్నావు కదా, దానివల్ల వచ్చి ఉంటుంది, గ్యాస్ ప్రాబ్లమే, ఏం కాదు, గ్యాస్ టాబ్లెట్ వేసుకో అని చెప్పి అలా కూడా డిలే అవుతుంది. ఒకవేళ వాళ్ళు హాస్పిటల్కి రీచ్ అయినా కూడా డాక్టర్కి ముందే చెప్తారు, ఏ ఇది గ్యాస్ ప్రాబ్లమే సార్, మీరు టాబ్లెట్స్ రాయండి, ఈసీజీ నేను తర్వాత తీసుకుంటా అని చెప్తారు. ఇక కొందరు ఈసీజీ తీసుకుంటారు, అమ్మ దీంట్లో ప్రాబ్లం ఉంది అంటే ఈ ట్రోపై కానీ 2D echo ఇవేమైనా చేయించుకోమని చెప్తే.